Good morning Bujjamma.
Good morning Chanti.
ఏంటి ఏం చేస్తున్నావు పొద్దు పొద్దున్న పొయ్యి ముందు కూర్చున్నావు?
ఈరోజు వడియాలు పడదామని కూర్చున్నాను చంటి.
ఆహా, ఆవిడెవరు దుర్గావతి గారు కదా అడిగారు పిండి వడియాలు పెట్టి చూపించండి అని.
అవును, చేసి చూపించుదామని.
చూస్తున్నారు కదండి, మనం కామెంట్ సెక్షన్లో అయితే ఒక వీడియో కామెంట్ చేశారండి. అది గుమ్మడి వడియాలు పెట్టినప్పుడు ఆ వీడియో కామెంట్ చేశారు దుర్గావతి గారు అని, ఆవిడ పిండి వడియాలు కూడా పెట్టి చూపించండి అని. సో ఇవాళ అయితే పిండి వడియాలు పెట్టడానికి అయితే ప్లాన్ చేసామండి. మేము ఎలా పెడుతున్నాం మీరు కూడా చూసేయండి. మరి చెప్పు బుజ్జమ్మ, స్టార్ట్ చేయి.
పొయ్యి పొయ్యి అంటించి నీ పెట్టాను చంటి, గిన్నె పెట్టాను, ఇందులో ఉడకబెడతాను. నీళ్ళ ఇంకా పొయ్యాలి నీళ్ళు.
చాలా తక్కువ పడుతున్నట్టున్నా, చిన్న గిన్నె పెట్టావు.
మరి సంవత్సరానికి సరిపడగా పట్టుకోవాలి కదా,
ఆల్రెడీ నీళ్ళు వేసినట్టున్నావు కదా.
సరిపోవయ్యి, ఇంకా పొయ్యాలి.
దీంతో వేస్తున్నావా నీళ్ళు?
ఈ గిన్నెతో పడతాను చంటి. ఈ గిన్నె పిండి అయితే ఏడు గిన్నెలు నీళ్లు పోయాలి. ఒక గిన్నె ఏమో కలుపుకోవాలి.
నువ్వు ఆల్రెడీ పోసావు కదా అవన్నీ.
అవి రెండు, ఇప్పుడు పోసింది మూడు.
దీంతో మూడా? నాలుగు, ఐదు, ఏడు సరిపోయినాయి కదా.
ఏడు గిన్నెలు పోసాను కదా, ఏడు గిన్నెలు చంటి ఇయ్యి. ఒక గిన్నెడేమో పిండి వేసుకుని ఒక గిన్నెడు కలుపుకోవాలి. ఈ గిన్నెతో పిండి కలుపుతా అని చెప్పాను కదా, అలాగే పిండి కలుపుకోవాలి, నీళ్ళలో పోసి కలుపుకొని అప్పుడు మళ్ళీ ఇందులో ఎసరు మరిగాక అప్పుడు వేసి పిండి ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే
చూస్తున్నారు కదండి, పిండి వడియాలకైతే నీళ్లు పెట్టేసింది బుజ్జమ్మ. ఇవి మరిగిన తర్వాత పిండి అయితే వేయాలంటండి. బాగా మరిగించుకుంటుంది ముందు. సరే ఇంక మూత పెట్టేసి
మూత పెట్టేసి ఎసరు మరుగుద్ది.
ఇటక్క సగ్గుబియ్యం ఏంటి మళ్ళీ?
సగ్గుబియ్యం కూడా వేసుకోవాలి చంటి పిండోడల్లో. వీటిని ముందు నానబెట్టి తర్వాత పిండిలో వేసి ఉడకబెట్టుకోవాలి.
సరే అయితే
నానబెడతాను. వడియాలు వడియాల కోసమని ఆడిచ్చాను చంటి బియ్యం. ఇలా ఉండాలి మెత్తగానే. మెత్తగా అంటే మరీ మెత్తగా కాదు, కొంచెం బరగ్గా ఆడించుకోవాలి. చెప్పాను కదా ఈ ఈ గిన్నె కొలతతో తీసుకుంటున్నానని, దీని నిండా పిండి తీసుకోవాలి.
దేంతో పెట్టినా ఏడు గిన్నెలు వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గిన్నె పిండి, ఈ పిండి కలపడానికి ఒక గిన్నె వాటర్ మళ్ళీ.
ఇంకో గిన్నె, మొత్తం తొమ్మిది గిన్నెలు. గిన్నె నీళ్ళు పోసేసుకొని దీన్ని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చూపించింది. ఇదిగో పిండి అయితే ఇలా కలిపేసాను. ఎసరు కాగిందో లేదో చూద్దాం. ఇప్పుడు లే ఓయ్
బుజ్జమ్మ ఎసరు కాగిపోయింది. బా
పిండి తెస్తున్నాను చంటి.
లెక్క బాగానే తెలిసింది అక్క, గిన్నె కరెక్ట్గా వచ్చింది.
ఇది లెక్కగా ఉంటేనే అగ్గి పెట్టాను చంటి. పిండి వేసాం కదా, ఇలా తిప్పుతానే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేద్ది.
పోసేటప్పుడు కూడా మనం ఉప్మాకి ఎలా అయితే కలుపుకుంటూ రవ్వ పోస్తామో అలాగే పిండి కూడా కలుపుతూ పోయాలి కదా.
అప్పుడే ఉండగట్టుకోకుండా ఇదిగో ఇలా వస్తుంది. చూసావు కదా, ఎక్కడ ఉండలే. ఇది కొంచెం ఉడుకుతుంది కదా, ఉడికాక సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి.
సరిపోద్దా ఈ లోపు నానిన టైము?
సరిపోద్ది. అవి తొందరగానే ఉడికిపోతాయి కదా, పిండి ఉడుకుతాకే టైం పడుద్ది,
ఒక అరగంట పడద్దా ఈ పిండి ఉడకడానికి?
గంట పడుద్ది. బాగా ఉడకాలి కదా,
బాగా జిగురు రావాలండి.
జిగురు రావాలి, లేకపోతే ఉడి విరిగిపోద్ది.
ఒడి ఒడియేలా రాదండి, విరిగిపోతాయి, ముక్కలు ముక్కలు అయిపోతాయి. తీసుకురమ్మంటావు ఇంకా పుల్లలో? బుజ్జమ్మ వెయ్యి సగ్గుబియ్యం వెయ్యి,
వేసేసింది చంటి.
మరి నాకు చెప్పాలి కదా.
వేసేసాను, ఇందులో ఉడికిపోతుంది అనేసి మళ్ళీ టైం పడుతుంది కదా. ఇక కనపడినాయా సగ్గుబియ్యం?
కనబడుతుంది.
అవి ఇప్పుడే ఉడుకుతా స్టార్ట్ అయినాయి చూసావా. ఇంకా ఉడికేటప్పుడు ఇంకా పెద్దవి అవుతాయి.
ఆహా,
ఇలాగా పైకి వచ్చేసింది కదా, ఇలా పొంగిపోద్ది. దీన్ని ఇంకా దగ్గరుండి తిప్పుకుంటూనే ఉండాలి.
ఉడుకుతున్నట్టుంది, ఇందాకటి మీద పైకి వచ్చింది కదా.
వేసుకుని ఉడికిపోయింది కదా చంటి, ఉడికిపోయాక అప్పుడు వేసుకోవాలి ఉప్పు ఇందులో.
ఆహా,
ముందు ఉప్పు వేసేసామనుకో నలుపు వచ్చేస్తాయి వడాలు, అందుకని ఉడికిపోయాక వేసుకుంటే సాల్ట్ ఉప్పు ఉప్పు వేస్తే నలుపు వస్తాయి, కళ్ళుప్పే కదా వాడతాం,
సాల్ట్ వేస్తే నలుపు వస్తాయా? అదే ఉప్పు, కళ్ళుప్పు. అదేలే.
అందుకే ఉడికిపోయాక వేసుకోవాలి.
మరి ఇందులో పచ్చిమిరకాయలు వేయాలి కదా.
వెయ్యాలి, వేస్తాను. ఇక చంటి పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టాను కదా, బాగా సన్నగా కట్ చేసుకోవాలి చంటి పచ్చిమిరపకాయలు. కట్ చేసి ఇలా ఉడికిపోయిన తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఇవి కూడా అంతే, పచ్చరంగు వచ్చేస్తాయి అనేసి లాస్ట్లో వేస్తాను.
అయిపోయిందా ఇంకా?
అయిపోయింది చంటి, ఇంక బకెట్లో తీసుకుని పట్టేసుకోవడమే వడాలు. ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి.
జాగ్రత్త, వేడిగా ఉన్నట్టుంది.
సరిపోయింది చంటి. ఇలాగ వస్తావా?
ఎలా రాను?
పక్క వస్తావా మరి తీస్తాకే
ఏ ఒక్క నిమిషం. జాగ్రత్త జాగ్రత్త.
పొయ్యి మీద ఉంచేయనా ఇది ఇలాగా గట్టిపడకుండా ఉంటుందా? మళ్ళీ వచ్చి పట్టుకెళ్ళొచ్చు. ఇదిగో
మొయ్యాలి కదా బరువు.
మరి ఇలాగే ఉంచేసాం అనుకో కొంచెం గట్టిపడిపోద్ది కదా.
సర్లే. అక్క అక్క ఊగుతుంది ఊగుతుంది. లోటా ఎందుకు బుజ్జమ్మ?
లోటాతో అయితే ఈజీగా అవుతుంది చంటి, తొందరగా.
మరి అలా పెట్టేయచ్చు కదా, ఎండ వచ్చేసింది.
అంటే ఇలా చూ ఇలా పెట్టుకోవచ్చు అని చూపించడానికి గట్టి తీసుకొచ్చాను.
సర్లే బుజ్జమ్మ, అయితే మొత్తం పెట్టేశాక తీస్తానే. కాలిపోద్ది, వేడిగా ఉంది కదా.
కాదు.
చూసారు కదండి, ఇదైతే ఎక్కువ క్వాంటిటీ వస్తుంది కాబట్టి ఈజీగా అవుద్ది. ఇంత ఎండలో ఎక్కువసేపు పెట్టాలంటే పెట్టలేము, అందుకనే పెద్ద గింత అయితే పోసేస్తుంది బుజ్జమ్మ. మొత్తం అయిన తర్వాత అయితే వీడియో మళ్ళీ చూద్దామండి.
చూసారండి, వడియాలు అయితే ఇలా రెడీ అయిపోయినాయి.
బాగున్నాయి అక్క.
చూసావా ఎంత పెద్దగా ఎలా వచ్చినాయో?
సైజ్ అంటే మనకి నచ్చినట్టు వేసుకోవచ్చులే. సో చూసారు కదండి, మా పిండి వడియాలు అయితే ఇలా వచ్చినాయి. వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching. Have a nice day. Bye bye.